హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఈరోజు ఈ వీడియోలో నాలాగే మీరు కూడా ఎవరైనా కొత్తగా YouTube channel start చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏంటంటే మనం YouTube channel start చేయాలి, మన దగ్గర ఒక మంచి ఫోన్ ఉండాలి, ఇంకా ఒక మైక్ ఉండాలి, ఒక ట్రైపాడ్, ఇంకా ఒక లైటింగ్ అనేది తప్పకుండా ఉండాలి అండి. ఎందుకు అంటే ఫోన్ అయితే కనీసం ఒక 10-20 థౌజండ్ కనీసం 15,000 వరకు ఉండే ఫోన్ ఉండాలన్నమాట. ఇంకా మైక్, ట్రైపాడు, లైటింగ్ ఇవన్నీ ఎందుకు అంటే ఫోన్ అయితే ఒక 15,000 20,000 ఫోన్ వరకు ఉండాలి. ఎందుకు అంటే మనం తీసే వీడియోలు అప్పుడే క్లారిటీగా క్లియర్గా ఉంటాయి, ఇంకా ఆడియన్స్కి మీ వీడియోలు బాగా లైక్ చేస్తారనమాట. ఇంకా మైక్ ఎందుకు అంటే మీరు ఇలా డైరెక్ట్గా ఏదైనా వీడియో షూట్ చేసేటప్పుడు కానీ, వాయిస్ లెంత్ వీడియోకి వాయిస్ చెప్పేటప్పుడు కానీ మీరు మైక్ కనుక యూజ్ చేశారు అంటే మన చుట్టుపక్కల ఉన్న సౌండ్స్ ఏమైనా ఉంటే అవన్నీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. వాయిస్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఆడియన్స్ కూడా ఆడియన్స్కి మీకు ఏం చెప్తున్నారో వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వాళ్ళు మీ వీడియోని కూడా బాగా లైక్ చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఒక మంచి ఫోన్ ఉండాలి, ఇంకా మైక్ ఉండాలన్నమాట. ఇంకా ట్రైపాడ్ ఎందుకు అంటే మనం ఎనీ టైం ఫోన్ని ఇలా చేతితో పట్టుకొని, అంటే ఇట్లా పట్టుకొని షూట్ చేస్తూ ఉంటారు కదా, అయితే అట్లా ఫోన్ని ఎనీ టైం మనం చేతితో పట్టుకొని షూట్ చేయలేమండి. ఎందుకంటే ఫోన్ అటు ఇటు కదులుతూ ఉంటుందన్నమాట. అట్లా కదులుతూ ఉన్నప్పుడు వీడియో అనేది కొంచెం బ్లర్గా అనిపించి క్లియర్గా లేకుండా ఆడియన్స్ లైక్ చేయరనమాట. అందుకని చెప్పేసి ఒక ట్రైపాడ్ ఉంటే మనకి వీడియో అనేది మన వీడియో మనం కొంచెం క్లారిటీగా షూట్ చేసుకునే వీలు ఉంటుంది. ఇంకా లైటింగ్ ఎందుకు అంటే మీ ఇంట్లో వెంటిలేషన్ అది ఏం లేకపోయినా, అంటే కనీసం అంటే లైట్నింగ్ ఉంటే పర్వాలేదు, వెంటిలేషన్ అది సరిగ్గా ఉంటే పర్వాలేదు. ఒకవేళ అలాంటి ఏం లేకపోయినట్లయితే లైటింగ్ ఉంది అంటే మీరు ఎక్కడైనా మీ లైటింగ్ని పెట్టేసుకొని వీడియోని షూట్ చేసుకునే వీలుంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక మంచి ఫోన్ ఉండాలి, ఇంకా మైక్ ఉండాలి, ట్రైపాడ్ ఉండాలి, ఇంకా లైటింగ్ ఉండాలి. ఇవన్నీ అంటే కంపల్సరీ అనేం కాదండి. ఉంటే ఏమవుతుందంటే మీ వీడియో ఆడియన్స్ లైక్ చేయడానికి, మీ ఛానల్ ఇంకా తొందరగా ఫాస్ట్గా గ్రోతింగ్ రావడం కోసం యూజ్ అవుతాయి అన్నమాట ఇవన్నీ. అందుకని చెప్పేసి ఇవన్నీ ఉండాలి అని చెప్పేసి నేను చెప్తున్నాను.
అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలాంటివన్నీ ఉంటే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా మీరు చేసే వీడియోలు ఓన్లీ యూట్యూబ్లోనే కాకుండా ఇంకా వేరే వేరే యాప్స్ ఉంటాయండి. అందులో కూడా మీరు మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేసినట్టయితే మీకు సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు, చాలా ఫాస్ట్గా వస్తారు. ఇంకా ఛానల్ కూడా చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుందన్నమాట. మీరు వేరే యాప్స్లో కూడా మీ వీడియోస్ని పోస్ట్ చేశారంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఓన్లీ యూట్యూబే అంటే యూట్యూబ్ ఎక్కువగా మన వీడియోస్ని ఎక్కువగా పుష్ చేయదండి. కొంతవరకు యూట్యూబ్ పుష్ చేస్తుంది. మిగతా అంతా మనం వేరే యాప్స్లో అప్లోడ్ చేసినట్టయితే వేరే యాప్స్ నుంచి మన వీడియోస్ అనేది తొందరగా జనాల్లోకి వెళ్ళి ఛానల్ అనేది కొంచెం ఫాస్ట్గా గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట. సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఈజీగా వస్తారు. అందుకని చెప్పేసి వేరే యాప్స్లో కూడా మనం మన వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉండాలి. నేనైతే యూట్యూబ్ కోసం ఇప్పుడు వరకు చెప్పిన వస్తువులు ఏవి నేను తీసుకోలేదండి. ఎందుకంటే నేను యూజ్ చేసే ఫోన్ కూడా ఒక 7000 ఫోన్ ఉంటుంది అంతే. చాలా తక్కువ కాస్ట్తో తీసుకున్న ఫోన్ అనమాట. అంటే నేను యూట్యూబ్ పర్పస్గా ఫోన్ అనేది తీసుకోలేదు. జస్ట్ నా దగ్గర ఒక ఫోన్ ఉంటే చాలు అనేసి ఒక ఫోన్ అయితే తీసుకున్నాను అనమాట. కానీ యూట్యూబ్ పర్పస్గా నేను ఫోన్ తీసుకోలేదు. ఇంకా అందుకనే నా వీడియోస్ అనేది కొంచెం తక్కువ కాస్ట్తో ఫోన్ తీసుకోవడం వల్ల నా వీడియోస్ అనేది కొంచెం క్లారిటీగా ఉండవు. అందుకనే కొంచెం జనాల్లోకి నా వీడియోస్ అనేది వెళ్ళలేకపోతున్నాయి. అందుకనే నేను స్టార్టింగ్లో చెప్పాను అనమాట, మంచి ఒక 10, 15,000, 20,000 వరకు ఉన్న ఫోన్ తీసుకుంటే మీ వీడియోస్ అనేది చాలా క్లారిటీగా ఉంటాయని నేను అందుకే స్టార్టింగ్లో చెప్పాను అనమాట. లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా నేను మైక్ కూడా ఏం తీసుకోలేదండి. ఎందుకంటే ఛానల్ ఎంతవరకు రన్ చేస్తానో ఏమో నాకు తెలియదు కదా. ఛానల్ ఒకవేళ నేను రన్ చేయగలను, ఓకే పర్వాలేదు అని అనుకున్నప్పుడు నేను వీటన్నిటిని తీసుకునే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అంటే ఇప్పుడే తీసుకున్నాను అంటే ఒకవేళ నేను ఛానల్ రన్ చేయలేదు అంటే నా దగ్గర ఉన్న అవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. అందుకని చెప్పేసి నేను ఇంకా అవైతే ఏం తీసుకోలేదు. ఓన్లీ ఈ ఫోన్తో మాత్రమే నేను నా వీడియోస్ అనేది షూట్ చేస్తున్నాను. నేను వీడియోస్ తీసేటప్పుడు అంటే నేను ఇలా చేతితో పట్టుకొని వీడియోస్ తీస్తుంటాను అనమాట. అందుకని చెప్పేసి నా వీడియోస్ కొంచెం అటు ఇటు కదులుతూ ఉంటాయి. ఇంకా అందుకనే కొంచెం బ్లర్గా అనిపించి ఆడియన్స్కి లైక్ చేయలేకపోతున్నారు. అందుకని చెప్పేసి మంచి ఫోన్ అయితే మీరైతే మంచి ఫోన్ తీసుకోండి వీలుంటే.
ఇంకా నేను లెంత్ వీడియోస్కి వాయిస్ చెప్పేటప్పుడు కూడా నాకు ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంటుందండి. అంటే నేను ఛానల్ పెట్టి ఒక 6 మంత్స్ అవుతుంది. కానీ ఇంకా నాకు గ్రోతింగ్ అనేది రాకపోవడానికి కారణం ఇదే అనమాట. ఒకటి, నా ఫోన్ చాలా తక్కువ కాస్ట్తో తీసుకున్న ఫోన్ అనమాట. ఇంకా నా దగ్గర మైక్ లేదు, లైటింగ్ లేదు, ట్రైపాడ్ లేదు. ఇంకా వీటన్నిటి వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయితే అవుతుంది నాకు. ఇంకా మేమున్న ఇంట్లో నాకు అసలు లైటింగ్ అనేది ఉండదు, ఇంకా వెంటిలేషన్ ఉండదన్నమాట. ఇంకా వెంటిలేషన్ ఉన్న దగ్గర నేను వీడియోస్ చేద్దామని అనుకున్న ప్రతిసారి, నేను రెడీ అయిన ప్రతిసారి నాకు చుట్టుపక్కల నుంచి చాలా డిస్టర్బెన్స్ అనేది వస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి చాలాసార్లు నేను వీడియో అయితే డ్రాప్ చేసుకున్నాను. అంటే వీడియో చేయలేకపోయేదాన్ని రెడీ అయిపోయి కూడా. అందుకే నేను వీడియోస్ ఎక్కువగా రెగ్యులర్గా చేయకపోవడానికి అదొక రీజన్ అనమాట. అంటే నేను ఇక్కడ వీడియో స్టార్ట్ చేస్తాను, అక్కడ నాయిస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకా చాలా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట అసలు వీడియో చేయాలంటే. ఇంకా లెంతీ వీడియోస్కి డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా, అంటే లెంతీ వీడియోస్కి వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా నేను ఇట్లా వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాను, నాకు అక్కడ నాయిస్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. చాలా నాయిస్ ఉంటుంది. అందుకనే మైక్ ఉంది అంటే మనం లెంత్ వీడియో చెప్పేటప్పుడు ఈజీగా నాయిస్ రిమూవ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఒక మైక్ ఉంటే కూడా బాగుంటుంది. అందుకనే నేను ఒక లెంత్ వీడియో చెప్పాలి అంటే నాకు కనీసం 2-3 డేస్ పడుతుందండి. ఎందుకు అంటే నా ఫోన్ ప్రాబ్లం అనమాట. నేను ఒక వీడియోకి డబ్బింగ్ చెప్పడం అంటే వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేయగానే ఫోన్లో ఆండ్రాయిడ్ సిస్టమ్ అనేది వచ్చేస్తుంది. అంటే నేను నా ఫోన్తో నేను ఎక్కువ వీడియోస్ తీయలేను అనమాట. ఓన్లీ ఒక్క వీడియో మాత్రమే తీయగలుగుతాను. ఎందుకంటే అప్పటికే స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది నా ఫోన్లో. ఇంకా మళ్ళీ వీడియో తీయాలి అంటే ఆండ్రాయిడ్ సిస్టమ్ వచ్చేస్తుంది. ఇంకా వాయిస్ ఇవ్వాలి అంటే కూడా వాయిస్ ఇస్తుంటాను, ఒక సగం వీడియోకి వాయిస్ ఇవ్వగానే ఆండ్రాయిడ్ సిస్టమ్ వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ నేను నెక్స్ట్ డే ఆ వీడియోకి అనేది వాయిస్ అనేది ఇస్తానన్నమాట. ఒక 2-3 డేస్ టైం పడుతుంది నాకు ఈజీగా ఒక లెంత్ వీడియోకి వాయిస్ ఇవ్వాలి అంటే. అంటే తక్కువ కాస్ట్తో తీసుకున్న ఫోన్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట యూట్యూబ్లో వీడియోస్ చేయాలి అంటే. అందుకని మంచి ఫోన్ తీసుకోండి మీరు. ఇంకా షార్ట్ వీడియోస్కి కూడా నేను వాయిస్ ఇవ్వడానికి చాలా ట్రై చేశానండి. సేమ్ ప్రాబ్లం అనమాట షార్ట్ వీడియోస్కి కూడా. అందుకని చెప్పేసి నేను షార్ట్ వీడియోస్కి కూడా ఎక్కువగా మ్యూజిక్ మీదే ఆధారపడాల్సి వస్తుంది, మ్యూజిక్కే వాడాల్సి వస్తుంది అనమాట షార్ట్ వీడియోస్కి కూడా.
ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని, అంటే నేను డైలీ పూజ చేసుకుంటాను. ఇంకా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు స్కూల్కి వెళ్ళే వాళ్ళు. ఇంకా మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఒక వీడియో చేయాలి అంటే చాలా టైం పడుతుందండి. ఇంకా అందుకని చెప్పేసి కొన్ని చాలా మిస్టేక్స్ అయితే కూడా వీడియోస్లో అవుతూ ఉంటాయి. అంటే మీరేమన్నా దేశ సేవ చేస్తున్నారా అని మాత్రం అనుకోకండి. ఎవరు ఏం దేశ సేవ చేయట్లేదు, యూట్యూబర్స్ అయినా ఎవరైనా. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, సినిమా వాళ్ళనైతే బాగా లైక్ చేస్తారు, ఇంకా సీరియల్స్లో వాళ్ళని కూడా బాగానే లైక్ చేస్తారు. కానీ యూట్యూబర్ దగ్గరకు వచ్చేసరికి ఓ యూట్యూబరా అని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్ అనేది ఇస్తారనమాట. సో ప్లీజ్ అలా ఇవ్వకండి. ఎందుకంటే ఇలాంటివన్నీ చేసి వీడియోస్ చేయాలి అంటే చాలా కష్టం. ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేయలేని వాళ్ళకి, ఇంట్లోనే ఉండి ఏదన్నా మనం మనీ సంపాదించాలి అనుకునే వాళ్ళకి యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా చాలామంది అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అంటే ఇన్కమ్ అంటే మనం ఇట్లా వీడియోలు చేసేయంగానే అట్లా డబ్బులు వచ్చేస్తాయని ఏం లేదండి, చాలా ప్రాసెస్ ఉంటుంది. మానిటైజేషన్ అవ్వాలి అంటే సబ్స్క్రైబర్స్ ఉండాలి, వాచ్ అవర్ ఉండాలి. ఇంకా నాకైతే స్టార్టింగ్లో వీడియోస్ చేసేటప్పుడు జీరో నాలెడ్జ్ అనమాట. వీడియోస్ చేసేటప్పుడు అసలు ఈ డైలాగ్ చాలామంది చెప్తుంటారు, నేను జీరో నాలెడ్జ్తో YouTube channel start చేశాను అని చెప్పేసి. అసలు అది నా వీడియోకి చాలా సూట్ అవుతుందండి. ఎందుకంటే నేను చాలామందివి వీడియోస్ అనేది చూశాను. వాళ్ళు పక్కా బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది చేసి యూట్యూబ్ గురించి అంతా తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశారనేది వాళ్ళ వీడియోలు చూస్తేనే అర్థమైపోతుంది. ఇంకా నేనైతే నా వీడియోస్ చూసా మీకే అర్థమైపోతుంది స్టార్టింగ్ నుంచి. ఒక 2 వీడియోస్ షార్ట్ వీడియోస్కి మాత్రం మ్యూజిక్ వాడొచ్చు అని చెప్పేసి మ్యూజిక్ అయితే వాడాను 2 వీడియోస్కి, అదొక్కటి తెలుసు. తర్వాత వాయిస్ ఇవ్వాలి, ఇట్లా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తారు, వీడియో సపరేట్గా షూట్ చేసుకొని అనేసి నాకు ఇదంతా ఏం తెలీదు. అందుకే ఫస్ట్ వీడియో ఒకటి length video egg pasta video, దాంట్లో మూకి అనమాట, అసలు సౌండ్ అనేది అస్సలు ఉండదు దాంట్లో, ఓన్లీ ఇట్లా చేస్తూ వెళ్ళిపోయాను నేను. ఇంకా దాని తర్వాత మళ్ళీ కొంచెం తెలుసుకున్నాను అనమాట. అంటే టెక్ ఛానల్స్ చూసి కొన్ని తెలుసుకున్నాను. నేను మాధురి గారి టెక్ ఛానల్ ఫాలో అవుతాను. ఇంకా మధురా గారు, ఇంకా వికాస్ గారు, వీళ్ళ ఛానల్స్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి యూట్యూబ్కి సంబంధించి. నేను వాళ్ళ టెక్ ఛానల్స్ ఫాలో అవుతాను అనమాట. అయితే వాళ్ళ ఛానల్స్ చూసి నేను వీడియోస్ అనేది అంటే ఎలా ఉంటాయి, థంబ్నెయిల్స్ ఎలా చేస్తారు, ఎడిటింగ్ ఎలా చేస్తారు, ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎలా ఇస్తారు, అసలు షూట్ ఎలా చేస్తారు ఒక్కొక్క వీడియోని అని చెప్పేసి నేను అవన్నీ చూసి తెలుసుకొని అక్కడి నుంచి ఫస్ట్ వీడియో షూట్ చేసుకుని తర్వాత వాయిస్ ఇవ్వడం స్టార్ట్ చేశాను, బ్యాక్గ్రౌండ్ వాయిస్. అక్కడి వరకు నేర్చుకున్నాను అనమాట. దాని తర్వాత మళ్ళీ నాకు థంబ్నైల్స్ చేయడం తెలీదు, థంబ్నైల్స్ చేయాలని కూడా నాకు తెలీదు. దాని తర్వాత థంబ్నైల్స్ కూడా చేయాలి అని చెప్పేసి నాకు తెలిసింది. అప్పటి వరకు యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన ఒక 2-3 థంబ్నైల్స్ని మాత్రమే నేను వీడియోకి పెట్టేసేదాన్ని అనమాట. ట్యాగ్స్ కూడా నాకు అసలు ట్యాగ్స్ ఇస్తారని కూడా తెలీదు. నేను ఏ వీడియో చేశానో అదొక్కటి మాత్రం అట్లా వీడియో పైన పెట్టేసేదాన్ని అనమాట. అంతవరకే తెలుసు. ఇంకా దాని తర్వాత అంటే మెల్లిమెల్లిగా తెలుసుకొని మీరు చూసారంటే నా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఏమంటారు ఎక్స్పెరిమెంట్ చేశానమాట. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ చేశాను నేను. నా వీడియోస్ చూస్తే మీకే అర్థమైపోతుంది. అట్లా ఒక్కొక్కటి నేర్చుకొని వీడియోస్ అనేది చేస్తున్నాను. ఇంకా అందుకే నా వీడియోస్ అనేది ఎక్కువగా వెళ్ళట్లేదండి జనాల్లోకి. ఇంకా నా లక్ ఏంటంటే నాకు 72నో 73నో వీడియో నాకు అంత ఐడియా లేదు, ఆ వీడియోనే వైరల్ అయింది నాకు. అట్లా వైరల్ అయ్యి తర్వాత ఒక 1 మంత్ కంప్లీట్గా స్టాప్ అయిపోయిందనమాట. ఏంటి అసలు వీడియో ఇట్లా స్టాప్ అయిపోయింది అని చెప్పేసి నేను నా పాత వీడియోస్ అన్నీ ఇట్లా వేసుకొని చూస్తుంటే నాకు ఒక వీడియో కనిపించింది. ఒక అదర్ యూట్యూబరు నా వీడియోని కంప్లీట్గా కాపీ చేసేసింది అనమాట. అంటే థంబ్నైల్ కానీ ట్యాగ్ ఇంకా కంటెంట్ అన్నీ కాపీ చేసేసింది తను. సరే ఇంకా లేక లేక ఒక్క వీడియో వైరల్ అయింది అని నేను సంబరపడుతున్న టైంలో అట్లా అయిపోయేసరికి సరే పోన్లే అని చెప్పేసి అది కూడా నేను వదిలేసాను అనమాట. ఎట్లయితే అట్లయితే అని చెప్పేసి వదిలేసాను నేను. కానీ తర్వాత మళ్ళీ ఒక 10-15 డేస్ తర్వాత చూసుకుంటే మళ్ళీ నా వీడియో సడన్గా స్టార్ట్ అయింది, మళ్ళీ వెళ్ళడము. ఆ బీరువా వీడియో అండి, సడన్గా స్టార్ట్ అయింది. ఏంటి మళ్ళీ వీడియో వెళ్తుంది అని చెప్పేసి మళ్ళీ నేను వీడియోస్ అన్నీ వేసుకొని చూస్తే ఆవిడ వీడియో లేదనమాట. మరి ఏమైందో నాకైతే తెలీదు. తర్వాత మళ్ళీ నా వీడియో అయితే వెళ్ళడం స్టార్ట్ అయింది. ఇప్పటికీ నాకు 1K దాటాల్సిన వీడియో ఇంకా 1Kకి దగ్గరలో ఉందన్నమాట. ఇంత ఉంటుందన్నమాట యూట్యూబ్లో. ఇంకా నేనైతే ఎలా పడితే అలా వీడియోస్ చేయలేనండి. ఇంకా ఏది పడితే అది మాట్లాడడం, ఎలా పడితే అలా చేయడం అయితే నా వల్ల కాదు. అందుకని చెప్పేసి సరే కానీ నెమ్మదిగా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎంతవరకు వెళ్తే అంతవరకు వెళ్ళని, ఎన్ని రోజులైనా కానీ పర్వాలేదు, కానీ వీడియోస్ నీట్గా ఉండాలి, బాగుండాలి అనేసే నా ఒపీనియన్ అనమాట యూట్యూబ్ గురించి. ఇంకా వీడియోస్ క్లారిటీగా రావాలన్నా, ఇంకా మీ ఛానల్ బాగా ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి అని అనుకున్నా ఇంతకుముందు స్టార్టింగ్లో నేను చెప్పినవన్నీ మీరు అంటే నేను చెప్పినవన్నీ మీరు కొనుక్కొని పెట్టుకొని ఆ తర్వాత ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. యూట్యూబ్ గురించి కూడా కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకొని స్టార్ట్ చేయండి. నేనైతే అసలు ఏం తెలుసుకోకుండానే స్టార్ట్ చేసిన తర్వాత చాలా సఫర్ అవుతున్నాను కూడా. ఎందుకంటే ఒక స్టేజ్లో సడన్గా నా వీడియోస్ అనేది ఫ్రీజ్ అయిపోయినాయి. ఎందుకంటే నేను కొన్ని రోజులు హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అనేది పెట్టలేదు. దానివల్ల వీడియోస్ అనేది ఫ్రీజ్ అయిపోయాయి అన్నమాట. దాని తర్వాత మళ్ళీ నేను షార్ట్ వీడియోస్ అట్లా మెల్లిగా స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడైతే పర్వాలేదు. అంటే నేను వేరే వాటిలో పోస్ట్ చేయట్లేదు కదా, ఓన్లీ యూట్యూబ్లోనే పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అనేది. అందుకని చెప్పేసి నాకు ఛానల్ పెద్దగా గ్రోత్ అనేది ఏం లేదు. తొందరలోనే నేను కూడా వేరే యాప్స్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అంటే నేను ఎందుకు తీసుకోలేదు అంటే చెప్పాను కదా టెక్ ఛానల్స్ ఫాలో అవుతానని, వాళ్ళు చెప్పారనమాట. అంటే మీరు ఛానల్ కరెక్ట్గా రన్ చేయగలను అని, ఛానల్ కరెక్ట్గా రన్ చేయగలను అని మీకు అనిపిస్తేనే ఓకే ఇదే నా లైఫ్, నేను ఇంకా మొత్తం డెడికేట్ అయిపోయినా యూట్యూబ్ కోసము, నేను ఇందులోనే వీడియోస్ చేయాలనుకుంటున్నా, నా జాబే ఇది అని ఇట్లా ఏమన్నా ఫిక్స్ అయ్యి ఉంటే అట్లాంటప్పుడు మీరు ఇప్పుడు నేను ఇందాక చెప్పినవన్నీ మీరు ఏర్పాటు చేసుకొని ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. లేదు ఊరికే అట్లా టైంపాస్ కోసం అట్లా అనుకుంటే మాత్రం అప్పుడే అంటే ఛానల్ రన్ చేయలేనేమో, ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఉందండి, అంత ఈజీ కాదు. వీడియోస్ యూట్యూబ్లో వీడియోస్ చేసి పోస్ట్ చేయడం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు. ఒక వీడియో సపరేట్గా షూట్ చేసుకొని దాన్ని ఎడిటింగ్ వర్క్ చేసుకొని అవసరం లేనంత తీసేసి మళ్ళీ దానికి వెనకాల నుంచి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి థంబ్నైల్స్ డిజైన్ చేసుకొని చాలా వర్క్ ఉంటుందండి, అంత ఈజీ కాదు. మళ్ళీ మనం అంత కష్టపడి చేసినా కూడా ఆడియన్స్కి నచ్చుతుంది అనే గ్యారంటీ కూడా లేదు. అందుకే ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఏమంటారు, ఓకే నేను ఛానల్ స్టార్ట్ చేస్తాను, ఏమైనా నేను ఛానల్ రన్ చేస్తూనే ఉంటాను అనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ కొనుక్కొని ఛానల్ స్టార్ట్ చేయండి. లేదు అంటే చూడండి ఫస్ట్ ఛానల్ని చిన్న ఫోన్తో అయినా సరే, నాలాగనమాట, చిన్న ఫోన్తో అయినా సరే ఛానల్ని స్టార్ట్ చేసి చూడండి. మీ ఒకవేళ ఛానల్ గ్రోత్ అయ్యింది అంటే మీరు అవన్నీ కొనేసుకొని వీడియోస్ అనేది చేసేసేయండి. లేదు అంటే నాలాగా ట్రై చేయండి, అంతే.